తెలుగు చిత్ర పరిశ్రమలో బడా ఫ్యామిలీగా గుర్తింపు తెచ్చుకుంది మంచు ఫ్యామిలీ. అయితే ఈ కుటుంబంలో గొడవలు ఒక్కసారిగా రోడ్డుకెక్కడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఇదే విషయం హాట్ టాపిక్గా మారింది. తనకు అన్యాయం చేస్తున్నారని మంచు మనోజ్ తన కుటుంబ సభ్యులపై ఆరోపణలు చేస్తుంటే, మరోవైపు భూమా మౌనిక వచ్చిన తర్వాత మనోజ్ మందుకు బానిసయ్యాడని, తప్పుడు మార్గంలో వెళ్తున్నాడని mohan babu కామెంట్లు చేశారు. ఇకపోతే మౌనిక తన జీవితంలోకి వచ్చిన తర్వాతే తాను ఒక ప్రయోజకుణ్ణి అయ్యానని మనోజ్ తెలుపుతున్న విషయం తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచు మనోజ్కి ఫ్రెండ్లీ నేచర్ పర్సన్ అనే పేరు ఉంది. జూనియర్ ఎన్టీఆర్కి ఆయన మంచి మిత్రుడు. అలాగే రానా, మెగా ఫ్యామిలీ అందరితో కూడా చాలా క్లోజ్గా ఉంటారు. తాజాగా కుటుంబంలో జరుగుతున్న ఈ వివాదంతో అందరూ షాక్ అయ్యారు. మనోజ్ అన్నకు ఎంత కష్టం వచ్చిందని అభిమానులు బాధపడుతున్నారు. ఫ్యామిలీ పేరు మీద కాకుండా ఎవరి సపోర్ట్ లేకుండా తన సినిమాలు తాను చేసుకుంటూ పేరు సంపాదించుకున్నారు ఇండస్ట్రీలో మనోజ్. అసలు మనోజ్ ఇంతలా తండ్రిపై అన్నపై ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు? మౌనికని వివాహం చేసుకున్న తర్వాత ఆయన్ని కుటుంబం దూరం పెట్టిందా? నిజంగా ఆస్తులకు సంబంధించి గొడవలు జరుగుతున్నాయా? మంచు మనోజ్ రియ‌ల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. కరెంట్ జనరేషన్లో కరెంట్ తీగ లాంటి ఎనర్జెటిక్ హీరో మంచు మనోజ్. యాక్టింగ్తో పాటు స్టంట్స్, డ్యాన్స్, సింగింగ్, రైటింగ్ వంటి మల్టిపుల్ టాలెంట్స్తో తన ప్రత్యేకను చూపించే యంగ్ హీరో మంచు మనోజ్. ఇండస్ట్రీలో అత్యంత లవబుల్ బాయ్గా అందరికీ ఫేవరెట్ హీరోగా ఉంటారాయన. అందరూ హీరోలతో స్నేహపూర్వకంగా ఉంటూ కష్టం వస్తే ముందు తానే గేటు ముందు ఉంటారు. అంత గొప్ప వ్యక్తిత్వం, మంచి మనసు ఉంది మంచువారి అబ్బాయికి. కలెక్షన్ కింగ్ mohan babu గారికి ముందు విద్యాదేవి గారితో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వివాహం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మంచు లక్ష్మీ ప్రసన్న జన్మించారు. ఆ తర్వాత ఎనభై ఒకటిలో మంచు విష్ణు జన్మించారు. అయితే మంచు విష్ణు నెలల బాబుగా ఉన్నప్పుడే ఆత్మహత్య చేసుకుని మరణించారు విద్యాదేవి. ఈ సమయంలో ప్రసన్న గారి వయసు నాలుగు సంవత్సరాలు. చిన్న పిల్లలు. ఓ పక్క mohan babu సినిమాల్లో దూసుకుపోతున్నారు. సుమారు పదిహేను గంటలు సినిమాలతో బిజీ. ఓ పక్క పిల్లల్ని చూసుకునేవారు లేరు. ఆయన భార్య లేకపోవడంతో ఎంతో కుమిలిపోయేవారు. కుటుంబ సభ్యులు ప్రముఖ దర్శకుడు దాసరి నారాయణరావు గారు ముందుకు వచ్చి మోహన్ బాబుని మళ్లీ రెండో పెళ్లి చేసుకోమన్నారు. అయితే పిల్లలను కూడా చూసుకోవాలి కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా చెప్పడంతో విద్యాదేవి గారి చెల్లి నిర్మలాదేవి గారిని వివాహం చేసుకున్నారు mohan babu. పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై ఇరవై తొమ్మిదిన నిర్మలాదేవి గారిని వివాహం చేసుకున్నారు. నిర్మలాదేవి గారు ఇద్దరు పిల్లల్ని తన సొంత బిడ్డల్లా పెంచారు. అయితే ఈ జంటకి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే ఇరవైన మంచు మనోజ్ జన్మించారు. అల్లారు ముద్దుగా పెరిగారు మనోజ్. చిన్నతనం నుంచి చాలా అల్లరి చేసేవారు. అస్సలు చదువుపై శ్రద్ధ పెట్టేవారు కాదు. పాస్ మార్కులు వస్తే చాలని సగం మాత్రమే చదివేవారట. ఇక అన్నయ్య అక్క బాగా చదువుకునేవారు. మనోజ్ యావరేజ్ స్టూడెంట్గా ఉండేవారు. మంచు మనోజ్ దూకుడుగా ఉండేవారు చిన్నతనం నుంచి. చిన్నతనంలో సైకిల్ తొక్కడం అంటే బాగా ఇష్టం. పద్నాలుగేళ్లకే కారు నడపాలనే కోరికతో కారు తీసుకుని తిరుపతి వెళ్లారట. మావయ్య చూసి మోహన్ బాబుకి చెప్పారు. దీంతో ఆయన కోప్పడి హాస్టల్లో ఉంచేస్తానని తిట్టారట. ఇంటర్ అయిన తర్వాత అమెరికా వెళ్లారు Manoj. South Eastern Oklahoma State యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేశారు. అయితే లక్ష్మీ ప్రసన్న కూడా అక్కడే ఉండడంతో మనోజ్ బాధ్యతలు ఆమె చూసుకున్నారు. అందుకే అంత దూరం పంపించారు mohan babu. చదువయ్యాక ఇండియా వచ్చారు. అయితే ఇండియా వచ్చిన తర్వాత ఏం చేయాలని ఆలోచన. ఓ ఏడాది కాలేజీ స్కూల్ బాధ్యతలు చూసుకున్నారు. సినిమాల్లో నటించాలని కోరిక వచ్చింది. ఇదే విషయం తండ్రికి చెప్పారు. ఆయన కూడా ఓకే అన్నారు. అయితే హీరో అవ్వకముందు ఆయన చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో పలు సినిమాల్లో నటించారు.
పదకొండు నెలల వయసులో అంటే చంటి పిల్లవాడిగా ఉన్నప్పుడు గృహప్రవేశం సినిమాలో పసిపిల్లవాడిగా ఓ పాటలో కనిపిస్తారు. mohan babu రాధిక జంటగా వచ్చిన సినిమాలో ఒక పాటలో కనిపించారు. మేజర్ చంద్రకాంత్ సినిమాలో సీనియర్ ఎన్టీఆర్కి మనవడిగా, ఖైదీగారు సినిమాలో బాలనటుడిగా, అడవిలో అన్న సినిమాకి బాలనటుడిగా, పుణ్యభూమి నాదేశం సినిమాలో బాలనటుడిగా చేశారు. ఆ తర్వాత సినిమాలు మాని చదువుపై ఫోకస్ పెట్టారు మనోజ్. నటనపై ఇంట్రెస్ట్ రావడంతో సినిమాలు చేస్తానని తండ్రికి చెప్పిన తర్వాత పలు కథలు వినడం స్టార్ట్ చేశారు మనోజ్. తమిళ్లో ధనుష్ చేసిన దొంగ దొంగది సినిమా నచ్చి తెలుగులో మనోజ్ చేశారు. రెండు వేల నాలుగులో ఈ సినిమా విడుదలైంది. మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత వరుసగా తన కథలు సెలెక్ట్ చేసుకుని టాలీవుడ్లో సినిమాలు చేయడం స్టార్ట్ చేశారు. ఆ తర్వాత రెండు వేల ఐదులో పొలిటికల్ రౌడీ, రెండు వేల ఐదులో శ్రీ, రాజుబాయ్, నేను మీకు తెలుసా, ప్రయాణం, బిందాస్, వేదం, జుమ్మందినాదం, మిస్టర్ నూకయ్య, ఊ కొడతారా ఉలిక్కి పడతారా, కరెంటు తీగ, పాండవులు పాండవులు తుమ్మెద, పోటుగాడు, దొంగాట, super star kidnap, attack, Shaurya, Okkadu Migiladu, Rambo, Naa Rakumarudu, Gunturodu, Idi Naa love story, attack, Okkadu Migiladu, operation రెండు వేల పంతొమ్మిది ఇలా వరుసగా సినిమాలు చేశారు. అహం బ్రహ్మాస్మి సినిమా అనౌన్స్ చేశారు. మరో రెండు చిత్రాలు కూడా సెట్స్ పైకి రానున్నాయి. ఇక మనోజ్ తొలి వివాహం గురించి చూస్తే రెండు వేల పదిహేను మే ఇరవైన హైటెక్స్లోని ప్రణతి రెడ్డితో ఆయనకు వివాహం జరిగింది. ఆమె విష్ణు భార్య వెరోనికాకి మంచి స్నేహితురాలు. ఆమె అమెరికాలో చదువుకున్నారు. అక్కడ చార్టెడ్ అకౌంటెన్సీ చదువు పూర్తి చేశారు. అక్కడే ఉద్యోగం చేసేవారు. ఐదు సంవత్సరాల ప్రేమ తర్వాత వివాహం చేసుకున్నారు మనోజ్ ప్రణతి. రెండు వేల పంతొమ్మిదిలో ఇద్దరికీ అభిప్రాయ భేదాలు రావడంతో విడాకులు తీసుకున్నారు. మనోజ్ జీవితంలో ముఖ్య ఘట్టాలు కొన్ని చూద్దాం. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, రానా, ఆది పినిశెట్టి ఆయనకు మంచి స్నేహితులు. సినిమాల్లో రాణించాలంటే ఏదైనా స్పెషాలిటీ ఉండాలని మార్షల్ ఆర్ట్స్ కూడా నేర్చుకుని తర్ఫీదు పొందారు మనోజ్. ఫ్రెండ్స్తో కలిసి ఉన్న సమయంలో ఇలా ఫిలిం సిటీకి అని చెప్పి కారులో ఎక్కించుకుని చివరకు విజయవాడ వరకు తీసుకువెళ్లేవారట. డ్రైవింగ్ అంటే ఆయనకు అంత ఇష్టం. కారులో సుమారు ఆయన ఫ్రెండ్స్ అందరినీ ఇలా లాంగ్ డ్రైవ్కి తీసుకువెళ్లేవారట. జాకీ చాన్ అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయనలా ఫైట్స్ చేయాలని అనుకుంటారు మనోజ్. జూనియర్ ఎన్టీఆర్, మంచు మనోజ్ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. ఇద్దరి పుట్టినరోజు కూడా ఒకే రోజు. జూనియర్ ఎన్టీఆర్ మనోజ్ ఇంటికి ఓ రోజు వచ్చారట. కేక్ కట్ చేసిన తర్వాత తారక్ని మనోజ్ పిలిచి ఓ ఎక్స్పెరిమెంట్ చేద్దామన్నారట. బెలూన్కి అగ్గిపుల్ల వెలిగించి ఎన్టీఆర్పై వేశారు మనోజ్. దీంతో తారక్ చెయ్యి కాలిపోయింది. బంధువులందరూ వచ్చి ఆయింట్మెంట్ రాశారు తారక్కి. అయితే ఎన్టీఆర్కి ఆ మచ్చ ఎప్పటికీ ఉంటుందని ఓ సందర్భంలో చెప్పారు. అంత స్నేహం చిన్నతనం నుంచి వీరి మధ్య ఉంది. జూనియర్ ఎన్టీఆర్, మంచు మనోజ్ జీవితాల్లో చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రూపొందించిన బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా ద్వారా ఎన్టీఆర్ బాలనటుడిగా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ చిత్రంలో ప్రధాన పాత్ర పోషించింది పెద్ద ఎన్టీఆర్. అలాగే మంచు మనోజ్ కూడా మేజర్ చంద్రకాంత్ సినిమా ద్వారా బాలనటుడిగా సినిమాల్లోకి వచ్చారు. ఇందులో కూడా పెద్ద ఎన్టీఆర్ ప్రధాన పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం మే ఇరవయో తేదీన వీరిద్దరూ జన్మించారు. కొన్ని గంటల ముందు ఎన్టీఆర్ జన్మించారు.
ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణ సినిమాలో నటించడమే కాదు, ఎంపీగా కూడా చేశారు. మనోజ్ తండ్రి కూడా mohan babu సినిమాల్లో నటించారు, ఎంపీగా చేశారు. ఎన్టీఆర్ వివాహం మే నెలలో లక్ష్మీప్రాంతితో జరిగింది. మనోజ్ వివాహం కూడా రెండు వేల పదిహేనవ సంవత్సరం మే నెలలోనే జరిగింది. బిందాస్ సినిమాకు గాను ఏపీ ప్రభుత్వం నుంచి నంది స్పెషల్ జ్యూరీ పురస్కారం కూడా అందుకున్నారు మనోజ్. స్నేహానికి ఎంతో విలువ ఇస్తారు మనోజ్. ఎవరైనా సాయమని కోరితే తనకు వీలైన సహాయం చేస్తారు. వేరే వారి నుంచి కూడా సహాయం చేయిస్తారు. ఎంతో ఎమోషనల్ పర్సన్ అనే చెప్పాలాయన. ఇక మంచు మనోజ్ రెండో వివాహం గురించి చూస్తే మంచు మనోజ్ భూమా మౌనికారెడ్డిని రెండో వివాహం చేసుకున్నారు. ఆమె కర్నూలు జిల్లాకు చెందిన భూమా నాగిరెడ్డి శోభమ్మల రెండో కుమార్తె. వీరి ప్రేమ గురించి ఎవ్వరికీ ఏ విషయం కూడా తెలియదు. అలాంటి సమయంలో వీరిద్దరూ కలిసి హైదరాబాద్లోని ఒక గణేష్ మండపం దగ్గర కనిపించారు. ఇద్దరూ కలిసి వినాయకుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత మీడియాతో మనోజ్ మాట్లాడారు. భూమా మౌనికారెడ్డిని వివాహం చేసుకోబోతున్నారని వార్తలు వస్తున్నాయని మంచు మనోజ్ని ప్రశ్నించింది మీడియా. అది పర్సనల్ విషయమని ఓ మంచి రోజు చూసుకొని తానే అందరికీ చెప్తానన్నారు. అలాగే కొద్ది రోజుల తర్వాత తామిద్దరం ఒకరినొకరు ఇష్టపడ్డామని, మేం వివాహం చేసుకుంటున్నామని ప్రకటన చేశారు మనోజ్. రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున భూమా మౌనికారెడ్డిని వివాహం చేసుకున్నారు. తమ్ముడు పెళ్లి బాధ్యతలు పూర్తిగా తన భుజాలపై వేసుకుని అన్ని పనులు దగ్గరుండి చూసుకున్నారు మంచు లక్ష్మి. ఫిలిం నగర్లోని ఆమె సొంత ఇంట్లో ఇరువురు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది స్నేహితుల మధ్య వీరి వివాహం ఘనంగా జరిగింది. రెండు వేల పదిహేనులోనే మౌనికారెడ్డికి బెంగళూరుకు చెందిన యువ వ్యాపారవేత్త గణేష్కిచ్చి నాగిరెడ్డి ఘనంగా వివాహం చేశారు. వారిది చిత్తూరు జిల్లా. వారు బెంగళూరులో సెటిల్ అయ్యారు. వీరికి ఒక కుమారుడు కూడా జన్మించాడు. తండ్రి మరణంతో మౌనికారెడ్డి ఆళ్లగడ్డ వచ్చారు. తర్వాత భర్తతో విభేదాలు రావడంతో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కుమారుడితో పాటు ఒంటరిగా జీవించారు. చివరికి మనోజ్ని వివాహం చేసుకున్నారామె. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మనోజ్ మౌనిక జంటకు ఒక పాప కూడా జన్మించింది. ఇటీవల mohan babu కుటుంబంలో తీవ్ర విభేదాలు తలెత్తాయి. mohan babu, మనోజ్ ఒకరి మీద ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసే వరకు వివాదం వెళ్ళింది. గుర్తు తెలియని వ్యక్తులు తమపై దాడి చేశారని, తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో మంచు మనోజ్ ఫిర్యాదు చేశారు. మరోవైపు మనోజ్తో తనకు ప్రాణహాని ఉందంటూ mohan babu లేఖ ద్వారా రాచకొండ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. నాపై, నా భార్య మౌనికపై మా నాన్న mohan babu లేవనెత్తిన దురుద్దేశపూరితమైన తప్పుడు నిరాధార ఆరోపణలను ఇలా ప్రస్తావిస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉందని కొన్ని ప్రశ్నలతో ఆయన లేఖ విడుదల చేశారు. మా నాన్న లేవనెత్తిన అంశాలు తప్పే కాకుండా నా పరువు మర్యాదలను కావాలని తీసే ప్రయత్నంలో ఇది ఒక భాగం. నా గొంతు బలంగా వినిపించకుండా కుటుంబంలో అనవసర కలహాలు చెలరేగడానికి చేసే ప్రయత్నం ఇది. మనోజ్ ఇలా పది అంశాలతో కూడిన వివరణ కూడా ఇచ్చారు. నాపై, నా భార్యపై చేసిన ఆరోపణలు పూర్తిగా కల్పితం. ఎవరిపై ఆధారపడకుండా స్వతంత్రంగా సమాజంలో ఎంతో గౌరవంగా నేను బతుకుతున్నాను. ఆర్థిక సాయం కోసం కుటుంబంపై నేనెప్పుడూ ఆధారపడలేదు. ఎలాంటి ఆస్తిపాస్తులు నేను అడగలేదు. అలాంటి ఆలోచన నాకు లేదు. ఆ ఆలోచన సైతం సరైంది కాదు. నా సోదరుడు మంచు విష్ణు పలు కారణాలతో దుబాయ్కి వెళ్లడంతో ఇంట్లో అమ్మ ఒంటరిగా ఉంటుందని మా నాన్న అతని స్నేహితుల కోరిక మేరకు కుటుంబానికి చెందిన ఇంట్లోకి నేను వెళ్ళాను.
ఏడాదికి పైగా ఇదే ఇంట్లో ఉంటున్నాను. ఆ సమయంలో నా భార్య గర్భవతి. అయితే తప్పుడు ఉద్దేశంతోనే నాలుగు నెలల క్రితం నేను ఆ ఇంట్లోకి వచ్చినట్టు మా నాన్న చేసిన ఫిర్యాదులో నిజం లేదు. కావాలనే నాపై, నా భార్యపై ఆరోపణలు చేశారు. కావాలంటే గత ఏడాది కాలంగా నేను ఎక్కడ ఉంటున్నానో మొబైల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా విచారణ చేయాలని అధికారులను కోరుతున్నాను. ఈ వివాదంలోకి ఏడు నెలల నా కూతురిని కూడా లాగారు. ఇది ఎంతో అమానవీయం. ఇలాంటి విషయాల్లో నా పిల్లలను లాగి చాలా ఇన్నోసెంట్ అనిపించుకోవాలనుకుంటున్నారు. వారిని ఈ గొడవల్లోకి లాగడంతోనే ఈ ఆరోపణల వెనుక ఉన్న ఉద్దేశం ఏంటో తెలుస్తోంది. అంతేకాకుండా ఫిర్యాదు వెనుక ఉన్న ఉద్దేశం గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. మన దేశంలో మహిళలను ఇంటికి మూలస్తంభంగా పేర్కొంటాం. అయితే కుటుంబం పట్ల, పెద్దల పట్ల ఎప్పుడూ గౌరవంగా ఉండే నా భార్యకు ఇలాంటి తప్పుడు ఉద్దేశాలు ఆపాదించడం సరైంది కాదు. ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీలు ఏమయ్యాయి? విష్ణు అనుచరులైన విజయరెడ్డి, కిరణ్ వాటిని ఎందుకు తీసుకువెళ్లారు? ఈ ఘటన తీవ్రమైన ఆందోళనను, ప్రశ్నలను రేకెత్తిస్తోంది. వారు ఎందుకు ఈ ఫుటేజీలను దాచిపెడుతున్నారు? విచారణ చేపట్టి దీని వెనుకున్న నిజాలు కనుగొనాలి. నా శ్రమ, ప్రతిభ, నా శ్రేయోభిలాషులు మద్దతుతో ఎవరిపై నేను ఆధారపడకుండా స్వతంత్రంగా ఉంటూ కెరీర్ను నిర్మించుకున్నాను. ఎనిమిది సంవత్సరాలుగా విశ్రాంతి లేకుండా మా నాన్న అలాగే మా అన్నయ్య చిత్రాలకు పనిచేశాను. పాటలకు, ఫైట్లకు, మ్యూజిక్ వీడియోలకు దర్శకత్వం వహించాను. పలు చిత్రాల్లో కమర్షియల్ హీరోగా చేశాను. కుటుంబం గురించి ఆలోచించి వీటన్నిటికీ ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. అహం బ్రహ్మాస్మి వంటి ప్రాజెక్టులు వ్యక్తిగత పక్షపాతం కారణంగా దెబ్బతిన్నాయి. అయితే నా సోదరుడు విష్ణు ఇంకా కుటుంబం నుంచి మద్దతు పొందుతూనే ఉన్నాడనే విషయాన్ని కూడా చెప్పారు మనోజ్. నేనెప్పుడూ కుటుంబ ఆస్తులను అడగలేదు. ఎప్పుడైనా ఆస్తులు కోరినట్టు నిరూపించనంటూ సవాల్ చేశారు. నా వ్యక్తిగత ప్రతిభ ఆధారంగా నా జీవితాన్ని నిర్మించుకున్నాను. కుటుంబ ఆస్తిపాస్తులపై ఆధారపడకుండా నా పిల్లలను పెంచుతున్నందుకు ఎంతో గర్వంగా ఉంది. నా తండ్రి ఇలా ఫిర్యాదు చేయడం యాదృచ్ఛికం కాదు. విష్ణు, ఆయన అసోసియేట్ వినయ్ మహేశ్వరి mohan babu యూనివర్సిటీ విద్యార్థులను, స్థానిక వ్యాపారులను దోపిడీ చేస్తున్నారు. వారికి మద్దతుగా బహిరంగంగా మాట్లాడిన నేపథ్యంలోనే తనపై ఈ ఫిర్యాదు చేశారు. ఆర్థిక అవకతవకలకు సంబంధించి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. కావాలంటే వాటిని అధికారులకు అందజేస్తానంటూ మనోజ్ తెలియజేశారు. నా తండ్రి నన్ను పక్కకు తప్పించి విష్ణువుకు ఎప్పుడూ మద్దతుగానే ఉన్నారు. నా త్యాగాలు ఉన్నప్పటికీ నాకు అన్యాయం జరిగింది. పరువు నష్టం, వేధింపులకు గురయ్యాను. విష్ణు ఫ్యామిలీ ప్రాపర్టీని దుర్వినియోగం చేశాడు. స్వలాభం కోసం కుటుంబం పేరును వాడుకున్నాడు. నేనెప్పుడూ స్వతంత్రంగానే ఉన్నాననే విషయాన్ని చెప్పారు మనోజ్. కుటుంబ వివాదాలు పరిష్కారం కావడానికి నిజాయితీగా అందరి ముందు చర్చలు జరపాలని గత సెప్టెంబర్లో హృదయపూర్వకంగా మా తండ్రిని వేడుకున్నాను. కుటుంబ పేరును నిలబెట్టడం నా బాధ్యత అని చెప్పాను. అయితే నన్ను మా నాన్న పట్టించుకోలేదు. అంతేకాదు, ఇప్పుడు ఇలా తప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నానంటూ మనోజ్ తన లేఖలో అనేక విషయాలు చెప్పారు కుటుంబం గురించి. చివరకు రెండు రోజుల క్రితం తన కుమార్తెని ఇంటి నుంచి తీసుకురావడానికి mohan babu ఇంటికి వెళ్లారు మనోజ్. ఈ సమయంలో సెక్యూరిటీ ఆయన్ని లోపలికి రానివ్వలేదు. తన కూతురు ఇంట్లో ఉందని తీసుకువెళ్తా అన్నారు. ఇంటి గేటు బద్దలు కొట్టి లోపలికి వెళ్లారు మనోజ్. ఈ సమయంలో మీడియాను కూడా తనతో తీసుకువెళ్లారు. దీంతో mohan babu చెలరేగిపోయారు, సహనం కోల్పోయారు. అక్కడ ఒక రిపోర్టర్పై దాడి చేశారు. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటన తర్వాత మనోజ్ కూడా క్షమాపణలు చెప్పారు. అంతేకాదు, mohan babu కూడా ఆ రిపోర్టర్కి క్షమాపణలు చెప్పారు.
మనోజ్ మాత్రం తాను స్వశక్తితో ఎదుగుతున్నానని, నాకు ఏ ఆస్తులు అక్కర్లేదని, ఆత్మగౌరవం కోసం నా పోరాటం అంటూ ఆయన మాట్లాడుతున్నారు. పైగా ఆయన భార్య భూమా మౌనికారెడ్డిపై కొందరు కామెంట్లు చేయడంతో ఆమె వర్గం కూడా ఆశ్చర్యపోతోంది. మౌనిక వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆమె ఆస్తి విలువ సుమారు వందల కోట్ల రూపాయలు ఉంటుందని అంటూ ఉంటారు. తల్లిదండ్రుల నుంచి మౌనికకు ఆస్తులు బాగానే ఉన్నాయి. ఆమె పేరు మీద కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. అంతేకాదు, ఆళ్లగడ్డ, కర్నూలు చుట్టుపక్కల ప్రాంతాల్లో మౌనిక పేరు మీద ఆస్తులు ఉన్నాయట. మరి దీన్ని బట్టి చూస్తే భూమా మౌనికకు ఆర్థికంగా ఎలాంటి సమస్యలు లేవు. కానీ mohan babu కుటుంబంలో మాత్రం మౌనిక వల్లే ఆస్తి గొడవలు మొదలయ్యాయనే వార్తలు వినిపిస్తుండటంతో ఆమె వర్గీయులు షాక్ అవుతున్నారు. భూమా మౌనిక వల్ల గొడవలు వస్తున్నాయని mohan babu చెప్పడాన్ని మాత్రం మనోజ్ అభిమానులు ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నారు. మౌనిక ఆస్తే సుమారు వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు ఉంటుందని అంటూ ఉంటారు. స్వతహాగా భూమా మౌనిక చాలా సౌమ్యురాలు. ఎవరి జోలికి అంత ఈజీగా వెళ్ళదు. ఒకవేళ తన జోలికి వస్తే ఆమె అగ్రెసివ్ అయిపోతుంది. అందుకే సాధ్యమైనంత వరకు గొడవలకి వెళ్ళదు మౌనిక. ఎప్పుడూ సామాజిక సేవ చేస్తూ తన అక్క భూమా అఖిలప్రియకు రాజకీయాల్లో అండగా నిలుస్తూ కెరీర్ సాగించింది భూమా మౌనిక. ఆమె జీవితంలోకి ఒక్కసారిగా మంచు మనోజ్ వచ్చారు. ఆమె జీవితం మొత్తం మారిపోయింది. భర్తను ప్రయోజకుణ్ణి చేయడానికి భూమా మౌనిక పడ్డ కష్టాలు వర్ణాతీతం. తాజాగా ప్రెస్ మీట్లో మాట్లాడిన మనోజ్ కూడా తన భార్య పడిన కష్టం గురించి వెల్లడించారు. మనోజ్ మాట్లాడుతూ, మన దేశంలో ఎన్నో గొప్ప కథలు ఉన్నాయి. పురాణ కథలను ఆధారంగా చేసుకుని గొప్ప పాత్రల చుట్టూ మేము కథలు రాశాం. అయితే అదే సమయంలో మొదట లాక్డౌన్ వచ్చింది. అప్పుడు ఏం చేయాలో తెలియదు. దీంతో మౌనిక, మనోజ్ నీకు బొమ్మలు గీయడం వచ్చు కదా, దాన్నే మనం వ్యాపారంగా మొదలు పెడదామని సలహా ఇచ్చింది. అలా నాలుగున్నర సంవత్సరాల పాటు మేము కష్టపడ్డాం. దేశంలో నలుమూలలు తిరిగి ఒక్కో ప్రాంతం నుంచి ఒక్కో ముడిసరుకు తీసుకువచ్చి బొమ్మలు తయారు చేశాం. ప్రస్తుతం నమస్తే వరల్డ్ పేరిట మేము హైదరాబాద్లోని ప్రసాద్ ఐమాక్స్లో బొమ్మల షాప్ కూడా ప్రారంభించాం. ప్రస్తుతం దీని బాధ్యతలు మొత్తం మౌనిక చూసుకుంటుందంటూ మౌనిక గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చారు Manoj. M M Purity private limited, Namaste toys private limited ఈ రెండు కంపెనీలు నిర్వహిస్తున్నారు మనోజ్. మౌనిక సొంత కాళ్లపై నిలబడి మళ్ళీ తనను తాను ప్రూవ్ చేసుకుంటోంది. మనోజ్ కూడా స్వశక్తితో ఎదుగుతూ ఉన్నారు. మనోజ్కి టాలీవుడ్లో సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆయన ఈ కుటుంబ వివాదంలో బాధపడుతూ ఉండడం చూసి మనోజ్ అభిమానులు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఎప్పుడూ సంతోషంగా అందరితో నవ్వుతూ ఉండే మనోజ్ ఇలా బాధపడడం చాలా ఇబ్బందిగా ఉందని అభిమానులు కూడా కామెంట్లు పెడుతూ ఉన్నారు. కుటుంబంలో విభేదాలు తొందరగా సమసిపోయి మంచు కుటుంబం మళ్ళీ కలిసిపోయి సంతోషంగా ఉండాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఇది మంచు మనోజ్ రియ‌ల్ స్టోరీ. వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.